హలో అందరికీ, ఈరోజు రెసిపీ chicken curry అండి. సో ఎక్కువ మసాలా లేకుండా అండ్ ఎక్కువ ఆయిల్ లేకుండా చాలా తక్కువ క్వాంటిటీతో చికెన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనో చూసేద్దామండి. First welcome back to Seetha kitchen hub and vlogs అండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పోసి ఆనియన్స్, కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలను వేసుకొని బాగా కలుపుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని అయితే ఇందులో వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఒక స్పూన్ ఉప్పును వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ ఉడకనివ్వండి. ఈ ఆయిల్లోనే 70% ఉడకనివ్వండి ఈ చికెన్ ముక్కల్ని. అప్పుడే చాలా టేస్టీగా అనిపిస్తుంటుంది, తింటుంటే మనకు చాలా రుచి అనిపిస్తుంది. సో ఒక ఫ్యూ మినిట్స్ బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత పసుపు, ఒక స్పూన్ పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ బాగా వేగనివ్వండి. అండ్ తర్వాత నేను ఇక్కడ టమాటో ముక్కల్ని తీసుకోకుండా టమాటో ప్యూరీని తీసుకుంటున్నానండి. నెక్స్ట్ 2 స్పూన్స్ కారం పొడి అండ్ ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ మళ్ళీ వేగనివ్వండి, ఎందుకంటే ఈ మసాలా అంతా ముక్కలోకి వెళ్తుంది కదా. సో తింటుంటే చాలా టేస్టీగా యమ్మీగా అనిపిస్తుంది. అందుకనేసి ఆయిల్లోనే ఈ మసాలాతో చికెన్ ముక్కల్ని బాగా వేగనివ్వండి. ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుని బాగా కలుపుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ మళ్ళీ ఉడకబెట్టండి. మేమైతే ఎక్కువగా గ్రేవీ తీసుకుంటాం, అందుకనేసి నేనైతే ఇక్కడ ఎక్కువ గ్రేవీ వాటర్ తీసుకుంటున్నా. సో మీరు మీకు నచ్చినంత గ్రేవీని తగ్గట్టు వాటర్ తీసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర ముక్కల్ని అండ్ గరం మసాలా అండ్ పుట్నాలు, కొబ్బరి ఈ వీటిని మిక్సీ పట్టి పొడి చేసుకున్న ఆ పొడిని అయితే ఇందులో వేసుకోండి. అండ్ నెక్స్ట్ కసూరి మేతిని వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత చూడండి, curry అయితే బాగా ఉడికింది. ఇంతేనండి, చాలా సింపుల్గా తక్కువ మసాలాతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ మసాలాలు తింటే కూడా హెల్త్కి అంత మంచిది కాదు. సో తక్కువ మసాలాతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ curry రైస్లోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.